ఇదిగోనైనా ఎస్తేరమ్మ కుటుంబం కొరకు మేము మొరపెడుచున్నాం దేవా. తన కుటుంబం అంతా మారుటకు నాయన మారు మనసు వచ్చుటకు సహాయం దయచేయండి ప్రభా. వాళ్ళకి ఏ అయితే బాధలు, కష్టములు, కన్నీళ్ళు ఉన్నాయో అవన్నీ తీర్చండి. ఆ కుటుంబం ఆయన ఇద్దరు ఆడబిడ్డలు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగబిడ్డలు కూడా దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. ఎస్తేరమ్మ కుటుంబానికి నాయన గొప్ప ఆనందం నడిపించండి. ఆ ఎస్తేరమ్మ కుటుంబానికి ప్రభా ఏది అవసరం ఉందో అవసరం తీర్చండి. నీ నామానికి మహిమ తెచ్చుకోండి యేసయ్య.
అవును డాడీ.
ఆ టీ షాప్ను కూడా దీవించండి, ఆశీర్వదించండి. ప్రతి బలహీనతను కూడా తీసివేసి పరిపూర్ణంగా గొప్ప ఆరోగ్యము, సంతోషం అయా దేవుళ్ళో ఉందని గొప్ప ధన్యత కుటుంబంకు దయచేయమని, తమ తల్లిదండ్రులు కూడా పోషించి ఆరోగ్యము దయచేయమని, నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఘనత తెచ్చుకో.
ఆమేన్.